నేడు జూన్ పద్దెనిమిదవ తేదీ ప్రముఖ స్వాతంత్ర సమర యోధురాలు రాణి ఝాన్సీ లక్ష్మీబాయి వర్ధంతి. వీరనారి వర్ధంతిని పురస్కరించుకొని ఆమె పోరాట పటిమను గుర్తు చేసుకుంటూ మా విశ్వభారత్ ద్వారా ఇవే మా ఘన నివాళులు. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఈమె పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిదిన వారణాసిలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు మోరోపంత్ తాంబే, భాగీరథీబాయిలు. వీరు ప్రముఖ బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. లక్ష్మీబాయి చిన్నతనంలోనే కత్తి యుద్ధం, గుర్రపు స్వారీ, తుపాకీ గురిపెట్టి కాల్చటం వంటి విద్యలలో శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో తన పదమూడవ ఏట లక్ష్మీబాయి ఝాన్సీ రాజు గంగాధర్ రావును వివాహం చేసుకున్నారు. ఈ వివాహం ద్వారా ఆమె ఝాన్సీ రాణిగా మారారు. దురదృష్టవశాత్తు గంగాధర్ రావు పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మరణించారు. వారసుడు లేకపోవడంతో ఝాన్సీ రాజ్యాన్ని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్వాధీనం చేసుకోవాలని భావించింది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఝాన్సీ పోరాడింది. గ్వాలియర్ కోటను స్వాధీనం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదవ తేదీన గ్వాలియర్ యుద్ధంలో బ్రిటిష్ సైన్యంపై భారీ దాడి చేసిన ఝాన్సీ రాణి వీర మరణం పొందారు.